గౌతమ్ని కలవడానికి వచ్చిన కృష్ణ కోపంగా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మీరు మా సుపీరియర్ సార్ అని మిమ్మల్ని గౌరవిస్తూ వచ్చాను. కానీ మీరు మా నందుకి రియాక్షన్ అయ్యే ట్యాబ్లెట్స్ ఇచ్చి వాటి గురించి ఆన్సర్ కూడా చెప్పకుండా అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మా నందుని చంపేద్దాం అనుకుంటున్నారా అని అనేసరికి గౌతమ్ అంటాడనమాట. మీ నందుని చంపదలుచుకున్నది నేను కాదు, మీ అత్తింటి వారు ఎవరో కాదు, మీ భవానీ అత్తయ్యే నందుని అలా చేసింది. తనకి గతం గుర్తు రాకుండా అవే ట్యాబ్లెట్స్ కంటిన్యూ చేస్తూ వచ్చారు. కానీ కొన్ని రోజులు అవే ట్యాబ్లెట్స్ ఇస్తే నందు నిజంగానే చనిపోయేది అని గౌతమ్ చెప్తూ ఉంటాడనమాట. అసలు ఏం చెప్తున్నారు, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు గౌతమ్ సార్. అసలు మా అత్తింటి వారు అయినా మా భవానీ అత్తయ్య కన్న తల్లి నందుకి తనెందుకు అలా చేస్తుంది అనేసి అంటూ ఉండగా, అసలు నిజం చెప్తాను విని కృష్ణమ్మ అనేసి గౌతమ్ చెప్తాడనమాట. నందు అలానే నేను ఇద్దరం కూడా ప్రేమించుకున్నాం. మా ప్రేమ విషయం తెలిసిన మీ భవానీ అత్తయ్య, ఈశ్వర్ అలానే ప్రసాద్ ముగ్గురు కూడా నన్ను బెదిరించి నేను నందుని ప్రేమిస్తే నన్ను అలానే నా తల్లిదండ్రుల్ని చంపేస్తామని, నువ్వు నందు శాశ్వతంగా విడిపోవాలని మీ భవానీ అత్తయ్య నన్ను గన్నుపెట్టి మరీ బెదిరించింది. ఆ భవానీదేవి పరువు కోసం ఏమైనా చేస్తుంది, తన కూతురి ప్రాణాలు కూడా లెక్క చేయదు. అందుకే తనకి గతం గుర్తు రాకుండా టాబ్లెట్స్ వేస్తున్నారు. ఇవన్నీ వింటున్న కృష్ణ గౌతమ్తో ఇలా అంటూ ఉంటుంది. ప్రేమించినప్పుడు నమ్మకంగా ఉండాలి, విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు ఎందుకు ప్రేమించడం అనేసి అంటూ ఉండగా ఇక గౌతమ్ నందుకి పెళ్లి చేసేస్తామనేసి నన్ను నందుని విడదీసేశారు అని అంటే ఇక కృష్ణ అంటుందన్నమాట, నందుకి పెళ్లి కాలేదు కదా అనేసి. అయితే నందు నన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అని ఉంటుంది. అందుకే గతం మర్చిపోవడానికి పరువు కోసం తనకు ఆ టాబ్లెట్స్ వేస్తుంది మీ భవానీ అత్తయ్య. గౌతమ్ సార్, నందుని మిమ్మల్ని నేను కలుపుతాను, మీ ప్రేమని గెలిపిస్తాను, మీకు పెళ్లి కూడా చేస్తాను అని కృష్ణ అంటూ ఉండగా, కృష్ణమ్మ నువ్వు జాగ్రత్తగా ఉండు, కానీ ఈ విషయం మొత్తం ఇక్కడే మర్చిపో, మీ అత్తింటి వాళ్లతో ఏం చెప్పొద్దు, నువ్వు జాగ్రత్తగా ఉండు అనేసి గౌతమ్ అంటూ ఉంటాడనమాట. ఇక జరిగిన విషయం గురించి మురారి హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉండగా రేవతి అటువైపు వెళుతూ ఉంటుంది. అమ్మా చాలా తలనొప్పిగా ఉంది, ట్యాబ్లెట్ ఇస్తావా అని అనేసరికి, నన్నేనా అమ్మ అని పిలిచావు, అయినా నీకు అక్క చెల్లికి భార్యకి అన్ని తేడాలు పోయినాయి మురారి, నువ్వు ఈరోజు కృష్ణతో అలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు మురారి, అయినా డాక్టర్ బయటికి వెళ్తుంది, తను వస్తే గనక అడిగి నీకు ట్యాబ్లెట్ ఇస్తాను అనేసి రేవతి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది.